అప్పుల్లో మునిగిపోయిన వ్యక్తి ఏడుకొండల స్వామి దగ్గరికి వెళ్తున్నప్పుడు వచ్చిన ఒక్క ఫోన్ కాల్ అతని జీవితాన్ని మార్చేసింది. గోవింద్ అనే వ్యక్తికి అప్పులు ఎక్కువ అయ్యాయి. ఎవరో చెప్పారు ఏడుకొండలు ఎక్కి స్వామివారిని దర్శించుకుంటే అప్పులన్నీ తీరిపోతాయని. మళ్లీ 10,000 అప్పు చేసి ఆ స్వామివారిని దర్శించడానికి బయలుదేరాడు. స్వామి నన్ను కాపాడలే అంటూ ఏడుకొండలు ఎక్కడం మొదలుపెట్టాడు. అంతలోనే ఒక ఫోన్ కాల్ వచ్చింది గోవింద్కి. నీకు డబ్బిచ్చిన వ్యక్తికి గుండెపోటు వచ్చింది, ఇక బ్రతికే పరిస్థితి లేదు, ఆ అప్పు విషయం మన ముగ్గురికి మాత్రమే తెలుసు అని స్నేహితుడు చెప్పడం జరిగింది. వెంటనే అతను స్వామివారి ఎదుట కూర్చొని, స్వామి నాకు అప్పిచ్చిన వ్యక్తి ఎలాగైనా బతకాలి, నువ్వేం కావాలంటే అది తీసుకో, అతనిని రక్షించు అని మొక్కాడు. తిరిగి వచ్చాక గోవింద్ హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్లను అడిగితే అతను ఇంకా బతికే అవకాశం చాలా తక్కువ అని చెప్పారు. గోవింద్ తనకు అప్పిచ్చిన వ్యక్తి బంధువులకి నేను అతని దగ్గర 10 లక్షల అప్పు తీసుకున్నాను, కొన్ని నెలల్లో ఇచ్చేస్తాను అని చెప్పేశాడు. కానీ అక్కడే సమస్య మొదలైంది. అతని బంధువులు ఆ 10 లక్షలు ఇప్పుడే ఇవ్వాలంటూ ఇబ్బంది పెట్టారు గోవింద్ని. అతను టెన్షన్ లో 10 రోజుల్లో మీ డబ్బు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ గోవింద్కి ఆ 10 లక్షలు ఎక్కడి నుంచి తేవాలో తెలీదు. అలా ఒకరోజు ఒక అద్భుతం జరిగింది. అప్పిచ్చిన వ్యక్తి ఆరోగ్యం బాగుపడి ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాడు. గోవింద్ వెంటనే ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళాడు. కానీ అక్కడున్న బంధువులు డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వు అని ఇబ్బంది పెట్టడం జరిగింది. అప్పిచ్చిన వ్యక్తి అది చూసి, నేను డబ్బిచ్చిన సంగతి వీళ్ళకి ఎలా తెలిసింది అని అడిగాడు గోవింద్ని. మీరు చనిపోతారేమని మీ బంధువులకు నిజం చెప్పానని చెప్పాడు గోవింద్. అప్పుడు ఆ అప్పిచ్చిన వ్యక్తి హృదయం కరిగిపోయింది. నీ నిజాయితీ నాకు నచ్చింది, నువ్వు తీసుకున్న డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. స్వామి ఆలస్యం చేస్తాడు కానీ అన్యాయం చెయ్యడు.